అందరికీ శరణార్థులు మంచిగా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చిన. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి ప్లీజ్, అదొక్కటి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి, లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ. నేను ఇది మీషోలో తీసుకున్న ఈ శారీ కూడా. ఇందులో కలర్స్ 8 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది గ్రీన్ కలర్ దానికి డార్క్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. లైట్ గ్రీన్ కలర్ దానికి డార్క్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఈ విధంగా రెడ్, బ్లూ, ఎల్లో ఈ విధంగా అయితే వచ్చినాయి. వీవింగ్ అయితే చూడండి, పళ్ళు కూడా టజిల్స్ వాళ్ళే ఇచ్చిర్రు. ఈ శారీ బ్లౌజ్ ఏమో ఈ విధంగా ఉంది. ఏం కుచ్చుకోవడానికి, తట్టుకోవడానికి బ్యాంగిల్స్కి ఏం లేదు, సాఫ్ట్ ఉంది శారీ అయితే, గ్రాండ్ లుక్ ఉంది. బయట ఈ వీడియోలో డల్ కనిపిస్తుంది కానీ చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. దీని రేటింగ్ వచ్చేసి 3.8 రేటింగ్ అయితే ఉంది. దీని కాస్ట్ నాకు అరౌండ్ 1300 రూపీస్ అయితే పడింది. ఈ చూడండి, పైననేమో చిన్న బార్డర్ ఇచ్చిండు, కిందనేమో పెద్ద బార్డర్ ఇచ్చిండు. శారీకి టజిల్స్ కూడా వాళ్ళే ఇచ్చిర్రు. అంటే శారీ అయితే చాలా బాగుంది. నేనైతే రికమెండ్ చేస్తున్నా ఈ శారీని కూడా. చూడండి, red, yellow, blue, pink colour శారీకి ఏ విధంగా అయితే ఇచ్చిర్రో దాని ఈ విధంగా గ్రీన్ కలర్ శారీకి కూడా అదే కలర్ ఇచ్చిండ్రు. వీవింగ్ తోటి మ్యాంగో ఫ్లవర్స్ డిజైన్స్ తోటి అయితే ఇట్లా వీవింగ్ అయితే ఇచ్చిర్రు. శారీ అయితే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది. దీని రేటింగ్ వచ్చేసి 3.8 స్టార్ రేటింగ్ అయితే ఉంది. దీని కాస్ట్ 1300 రూపీస్ అని చెప్పినా కదా. శారీ ఓవరాల్గా అయితే సూపర్గా ఉంది. డే అంతా క్యారీ చేయొచ్చు, ఏం ఇరిటేషన్ ఏమి ఉండదు. శారీ అయితే సూపర్. ఇది శారీ నేమ్ వచ్చేసి బనారస్ సాఫ్ట్ సిల్క్ శారీ. శారీ ఓవరాల్గా ఈ విధంగానైతే ఉంది, సాఫ్ట్గా ఉంది. ఒక్కొక్కసారి మనం వెనకాల బ్యాంగిల్స్కి తట్టుకుంటాయి కదా, ఇది అట్లా ఏం లేదు. ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, మంచి అల్కా ఉంది. మనం ఎక్కువ బరువు శారీస్ కట్టుకోలేము, ఇట్లా అల్కా ఉన్న శారీస్ అయితేనే కట్టుకుంటాం కదా. శారీ చూడండి ఈ విధంగానైతే ఉంది. అంటే కొంచెం వీడియోస్లో డల్గా కనబడుతుంది, అది నా ఫోన్ ప్రాబ్లమో మరి ఏందో తెలియదు కానీ బయట వేరే రకంగా ఉంది కలరు, ఫోన్లో వేరే రకంగా అనిపిస్తుంది శారీ అయితే. శారీకి ప్లెయిన్ పార్ట్ ఏమి ఇవ్వలేదు. శారీ ఓవరాల్గా ఈ విధంగానైతే ఉంది. చూడండి, green, dark green colour blouse అయితే ఇచ్చిండ్రు. ప్లెయిన్ పార్ట్ కూడా ఏమీ లేదు. చాలా అంటే చాలా బాగుంది శారీ. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నా. నా వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కోడ్ అయితే ఇప్పుడు కోడ్ అయితే ఇక్కడ పెడతా, ఒక్కసారి చెక్అవుట్ చేయండి.
చాలా అంటే చాలా బాగుంది. నేను సూపర్ అని చూస్తున్న శారీ ఓవరాల్గా ఈ విధంగానైతే ఉంది. నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేను అలాంటి వీడియోసే చేస్తా. ఓకే నా దోస్తులు, సపోర్ట్ చేయండి దోస్తులు. ఓకే దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు.